Welcome to our channel. Last వీడియోలో మనము బాబిన్కి దారం ఎలా పట్టాలి, ఎన్ని విధాలుగా పట్టుకోవచ్చు అనేది నేర్చుకున్నాము. చక్రం వెనక్కి పోకుండా ఎలా కుట్టాలో కూడా నేర్చుకున్నాము. ఈరోజు మనము చక్కగా లైన్లు వేసుకొని నీట్గా నిదానంగా ఫస్ట్ చక్కగా కుట్టేది నేర్చుకుందాము. తరువాత క్రాస్గా ఎలా కుట్టాలి అది కూడా నేర్చుకుందాము. స్కేల్ పెట్టి ఇట్లా చక్కగా లైన్లు కుట్టుకోవాలి. ఎవరైనా ఫస్ట్ నేర్చుకునేటప్పుడు కాటన్ క్లాత్ పైన కుట్టుకుంటే మీకు లాగకుండా నీట్గా కుట్టు వస్తుంది. అప్పుడు నీట్గా మీరు కుట్టేదానికి నీట్గా కుట్టుకోవచ్చు. ఇట్లా ఇట్లా రౌండ్స్ అవి కావాలంటే కొన్ని ఇలా కొన్ని అక్షరాలు గీశాను, జెడ్ ఆరు ఏ అని కొన్ని. అవి కుట్టినప్పుడు మనకు క్రాస్గా కుట్టాలి కాబట్టి కొంచెం మనకి అలవాటు అవుతుంది. ఫస్ట్ మనం ఇలా కుట్టేది నేర్చుకుంటే మళ్ళీ దేనిపైన కుట్టేటప్పుడు మనకు నీట్గా వస్తుంది. ఇలాంటి వీడియో కూడా చిన్న మిషన్ గురించి కొన్ని వీడియో వీడియోలు కూడా ఉన్నాయి మన మన ఛానల్లో, అవి కూడా మీరు చూడొచ్చు. అలా చక్కగా కుట్టుకోవాలి. ఫస్ట్ కుట్టేటప్పుడు నిదానంగా నేర్చుకోండి. చాలా ఉంటాయండి పాత మిషన్లు, అవి వాడకుండా చాలామందిని పక్కన పెట్టేసి ఉంటారు. వాటిని కొంచెం బాగా ఆయిల్ వేసి వాడితే చాలా బాగా పనిచేస్తాయండి. మీరు అప్పుడప్పుడు మిషన్ ఇంట్లో కుడుతూ ఉంటే ఎవరైనా పక్కన చుట్టుపక్కల చూసి మీరు మీ దగ్గర కుట్టించుకునేదాన్ని కూడా ఇస్తూ ఉంటారు. మీకు అది కూడా బాగా అలవాటు అవుతుంది. మీరైతే ఊరికే కుట్టద్దండి, ఏదైనా కుట్టినప్పుడు ఎంతో కొంత తీసుకోవాలి. అలాగైతేనే కుట్టించండి. చాలామంది చుట్టుపక్కల ఫ్రీగా కుట్టించేదానికి చాలామంది తెస్తూ ఉంటారు. చాలామంది అందుకే మిషన్లు సగం మరీ కుట్టరండి. అది కూడా ఒక రీజనే. ఎందుకు ఊరికే కుట్టాలా, అనవసరంగా దారాలు అవి ఇవి కావాలి కదా అనేసి పక్కన పెట్టేస్తారు. అలా కాకుండా తెచ్చిన వారైనా కూడా ఎంతో అంతో ఇస్తే ఎవరైనా ఇంట్రెస్ట్గా కుట్టిస్తారండి. మీరు ఫ్రీగా కుట్టించే వాళ్ళకి చెప్పి తీసుకొని కుట్టించండి. మాకు రిపేర్కి ఎంత అయింది, మాకు ఆయిల్కి ఎంత అవుతుంది, దారాలకి ఎంత అవుతుంది చెప్తే ఎవరైనా ఇస్తారండి. మీకు కూడా అవి అలా కుడుతూ ఉంటే మీకు కూడా అలవాటు అవుతూ ఉంటుంది. ఫస్ట్ మీరు ఇలా నేర్చుకుంటే తర్వాత చిన్న వీడియోల నుంచి బ్లౌజులు బ్లౌజులు కొలతలు పెట్టి ఎలా కట్ చేయాలో అన్ని కొలతలు చెప్దాం అనుకుంటున్నాను. చిన్న సైజుల నుంచి పెద్ద సైజుల వరకు మీరు అలా కొలతలతో మీరు చెస్ట్ లూజ్ చూసుకొని మొత్తం పొడవు ఎంత కావాలి, లూజ్ ఎంత కావాలనేది అలా కట్ చేసేసుకుంటే మీకు బ్లౌజులు కూడా బాగా సెట్ అవుతాయండి. చూడండి, ఇలా తిప్పి తిప్పి కుడితే మీకు నీట్గా వస్తుంది. ఆ క్రాసులు అవంతా ఒకేసారి నేర్చుకుంటారు. ఆ క్రాసులు తిప్పేటప్పుడు మనకి కరెక్ట్గా రాదండి, కానీ నిదానంగా కుట్టుకోండి. దాని మీదే రావాల్సిన పని లేదు. పక్కన పడినా కూడా మీకు రౌండ్ తిరిగేది వస్తుంది కాబట్టి ఇలా కుట్టుకోవాలి. నా ముందు వీడియోస్లో కూడా బ్లౌజ్ కటింగ్లు చాలా ఉన్నాయండి. చూడండి, ఇలా క్రాస్గా కూడా ఎలా కుట్టాలో కుట్టండి. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మనము blouse twenty eight chest loose ఆ బ్లౌజు కటింగ్ చూద్దాము. అది స్టార్ట్ అప్పటి నుంచి స్టార్ట్ చేసి అప్పుడు చూద్దాము.
ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి. ఇలా ఒక రోజంతా మీరు ఇలా కుట్టడమే నేర్చుకోండి. తొక్కేటప్పుడు మాత్రం వెనక్కి పోకుండా తొక్కండి, మీకు నీట్గా వస్తుంది. నిదానంగా తొక్కారంటే వెనక్కి పోదండి. తొందర తొందరగా తొక్కితేనే వెనక్కి గాను వెళ్తుంది. ఇలా క్రాసులు అవి కుడితే మీకు భయం లేకుండా కుట్టుకుంటారండి. ఇన్ని ఎవరు కుడతారులే అని మీరు ఆలోచించుకుంటే మీ డ్రెస్సులు హ్యాండ్స్ దగ్గర రౌండ్గా ఉంటుంది కదా, అదైనా కుట్టుకోవచ్చు. లంగాలైతే చక్కగా కుట్టు వేసుకోవచ్చు. ఇలా మీరు హ్యాండ్ దగ్గర వాళ్ళు వేసిన కుట్టు దగ్గర ఇలా కుట్టుకున్నారనుకోండి, అప్పుడు నీట్గా మీకు కుట్టేది భయం లేకుండా కుట్టుతారు. అలా క్లాత్ మీద కుట్టుకోకపోయినా ఇలా ఇంట్లో బ్లౌజులు, డ్రెస్సులు వాటినైనా కుట్టుకోవచ్చు. చూడండి ఇలా, ఎందుకంటే వాళ్ళు ముందే మనకు కరెక్ట్గా కుట్టి వేస్తుంటారు కాబట్టి దానిపైనే మనం కుడతాం కాబట్టి మనకు నీట్గా వస్తుంది, అలవాటు అవుతుంది. కాటన్ క్లాతే తీసుకోండి, నీట్గా వస్తుంది. ఇంట్లో పాత బ్లౌజులు అవి ఉంటాయి కదా, వాటితో కుట్టుకోండి. Thank you for watching.